ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. కురిచేడు మండలం తెలుగుదేశం పార్టీ ఎస్సీ సెల్ మాజీ అధ్యక్షులు పల్లె ఇస్రాయిల్ తండ్రి పల్లె కోటయ్యకి నివాళులర్పించిన దొనకొండ మాజీ ఎంపీపీ నూనె విజయ్ కుమారి, ప్రకాశం జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యవర్గ సభ్యులు కేసనపల్లి మోషే. ఈ కార్యక్రమంలో వారితో పాటు దర్శి నియోజకవర్గ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు గూడూరు యోగేశ్వరరావు, దొనకొండ ఎంఆర్పీఎస్ అధ్యక్షులు యోగోని చిన్నయ్య, దొనకొండ లైవ్ స్టాక్ అధ్యక్షులు పల్లె మనీందర్ దేవ్, తెలుగు యువత ఒంగోలు పార్లమెంట్ ఉపాధ్యక్షులు నూనె డేవిడ్సన్ మరియు ఎంఆర్పీఎస్ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అదే లేదు.
ఏమైంది?
అయితే ఆపండి. ఇంకా రామ రామ రామ,
వాడు మహేష్ గాడు
సరిపోద్ది రామన్, నేను నీళ్ళకి సిద్ధపడుతున్నా రామన్.
ఏడు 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 ఏడి వాడు ఇంకొకటి ఇంకొకటి లేదు గాడు ఏడి. ఒక్క నిమిషం ఇటు రమ్మని రా, తర్వాత పోతే పోతే లేడా? ఒక్క నిమిషం, ఒక్క సెకండ్ టచ్ ఇటు పోమన్నా. వచ్చిండా? ఉండా? అరే నీ కొడుకులు ఇటు రమ్మన్నా. హర్యానా వాడిని పిల్లల్ని ఇటు రమ్మన్నా, పిల్లల్ని ఇటు రమ్మన్నా.
కాదు, నాకు వాళ్ళు సిద్ధ అయిపోతే చేద్దాం, అయిపోతే చేద్దాం.
నాన్న జరుగు, నువ్వు పక్కా జరుగు నాన్న.